నేడు మంత్రిగా ప్రమాణ స్వీకారం ఎవరిది? అజారుద్దీన్ది. రాజ్భవన్ లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సమక్షంలో మధ్యాహ్నం 12 గంటలకు ముహూర్తం, 12:15 అనుకో ఇక ముహూర్తం. రాష్ట్ర మంత్రిగా మహమ్మద్ అజారుద్దీన్ రాజ్భవన్ లో శుక్రవారం మధ్యాహ్నం 12:15 ప్రమాణం చేయనున్నారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. అజారుద్దీన్ చేరికతో మంత్రివర్గంలో మంత్రుల సంఖ్య 15కు చేరనుంది. ఆయనను గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా మంత్రివర్గం ఇప్పటికే నామినేట్ చేయగా గవర్నర్ ఆమోద ముద్ర వేయాల్సి ఉన్నది అంటూ గవర్నర్ ఆమోద ముద్ర వేయంగానే ఆయనకు అర్హత వచ్చేస్తుంది. అయితే ముచ్చటేందంటే రేవంత్ రెడ్డి ఆడున్నాడు మరి అంటే లేడు, వస్తుండేమో ఇప్పుడు. నిన్న నైట్ ముంబైకి పోయిండు, సల్మాన్ ఖాన్తో దిగిన ఫోటో కూడా కనపడ్డది. ముంబైకి ఎందుకు పోయిండయ్యా రేవంత్ రెడ్డి అంటే ఆయన పోయిన పని కేంద్ర మాజీ మంత్రి సుశీల్ కుమార్ షిండే మన్మరాలు లగ్గంకు పోయిండు. అది స్పెషల్ ఫ్లైట్లో పోయిండు, ఒట్టిగా పోలే, స్పెషల్ ఫ్లైట్లో పోయిండు. సో పోతాడు ఇక ఆయన, ఎట్లా ముఖ్యమంత్రి కదా, ఇక పోవాల్సిందే. లగ్గాలకు, ముహూర్తాలకు, బారసాల ఫంక్షన్లకు వీటికి ఖచ్చితంగా తిరగాల్సిందే. ఎందుకంటే ఓ పక్క ముంతా తుఫాన్ ఏం చేసింది మా అంటే ఓ 4.5 లక్షల ఎకరాల భూమి ఖరాబ్ అయిపోయింది, అంటే పంటలు ఖరాబ్ అయిపోయినాయి. అది ఆయనకైనా పట్టా, ఆయనకి ఇలా జూబ్లీహిల్స్ ఎన్నిక పట్టి ఇగో ఇట్లా మంత్రి ప్రమాణ స్వీకారం పట్టి గివిట్లల్లో ఉంటుంది తప్ప మరి రైతులు ఆగమైపోయినరు, వాళ్ళ వరిధాన్యం అంతా నాశనం అయిపోయింది, మొలకెత్తుతా ఉన్నది. 2 రోజుల నుంచి కురుస్తున్న మొక్కజొన్న అయితే ఇట్లా అగాధం ఇట్లా ఎట్లా వెళ్ళిపోతుంది తెలుసా. ఇట్లా పాపం కొంతమంది మక్కలు ఎండబోసుకున్నారు రోడ్డు మీద. నిన్న ఒక వీడియో చూస్తే అయితే కళ్ళ పొంటి నీళ్ళు వస్తాయి, ఇట్లా మొత్తం వరదలు ఇట్లా కొట్టుకపోతుంది. పాపం మళ్ళీ ఇట్లా బకెట్లతోని దాంతో దీంతో దొరకబట్టడానికి ట్రై చేస్తారు. ఎంత దుఃఖం వస్తుంది, ఎంత బాధ అవుతుంది. సో ఆ సమస్యలతో వీళ్ళకి పట్టలేదు. వీళ్ళకి కావాల్సింది ఒకటే, ఈ టైంలో ఒక ఆయన మంత్రి చేయాలి, తీసుకపోయి ప్రమాణ స్వీకారం చేయించగానే ఆయనతోని ప్రచారం చేపియాలి. మొత్తానికి మొత్తం ఈ నియోజకవర్గాన్ని నేను తెల్లగా కడిగిన అద్దమూలే, కడిగిందా ఏమన్నా అంటారు కదా, తెల్లగా చేసేస్తా, అద్దమూలే చేసి చూపిస్తా అని చెప్పి ఆయన మాటలు ఇవ్వాలి. కంటోన్మెంట్లో కదా 1000 కోట్లు పెడతా అని చెప్పి పత్త లేకుండా వేరు చూడు, ఈడ కూడా మళ్ళీ జాలి లేకుండా పోవాలి. ఇగో ఇది అలా పరిస్థితి. దీన్ని మనం ఏమన్నా వార్తగా చూద్దామా, నాకు అర్థమైతలేదు. అయితే ఇంట్లో గమ్మతేంది చెప్పాలన్నా, మీకు అర్థం కాని ముచ్చట నేను చెప్తా. అయితే మంత్రులు ఎరక కదా, పిసిసి అధ్యక్షుడు కానీ మంత్రి కానీ మనకు తెలుసు కదా. అలా ఏం చెప్పిరో మీరు వినండి ఒకసారి. మీరు విన్న తర్వాత అరే ఇట్లా కూడా ఉంటుందా అని మీరే ఆశ్చర్యపోతారు. మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఫస్ట్ ఏమో ఈయన ఎవరు, మహేష్ కుమార్ గౌడ్,
కాకపోతే ముందు నుంచి కూడా అజారుద్దీన్ ఎమ్మెల్సీ చేసినారు కాబట్టి అజారుద్దీన్కి అవకాశం వస్తుంది. గత 3-4 మాసాలుగా చర్చ ఉంది. తెలియదు, ఇంకేం క్లారిటీ రాలేదు.
తెలియదు, ఇంకా క్లారిటీ ఏం రాలేదు. ఈయన ఎవరు తెలుసా, ఈయన పేరేం తెలుసా, మహేష్ కుమార్ గౌడ్, ఎమ్మెల్సీ, పిసిసి అధ్యక్షుడు. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడికి తెలియకుండా మంత్రి ప్రమాణ స్వీకారం జరుగుతుందట. ఈయన నిన్న మొన్న ముచ్చట మాట్లాడిండు, ఈయనకు అడగకుండా చెప్పినట్టుగా ఇగో
అది అలాంటిది ఏమైనా వస్తే మీకు చెప్తాం.
సార్, రాజ్భవన్లో ఒక ఏర్పాట్లు జరుగుతున్నట్టుగా.
ఓ పక్క రాజ్భవన్లు ఏర్పాట్లు అవుతున్నాయి సార్ అని ఒక ఆయన అడిగిండు.
తెలియదు, నాకు ఎలాంటి సమాచారం లేదు. ఏదైనా వస్తే మీకు డెఫినెట్గా చెప్తాం.
నువ్వు చెప్పేదాకా ఉన్నది మాకు, ఇక నువ్వు చెప్పేదాకా ఉన్నది, ఏదైనా వస్తే చెప్తాడట, ఆయనకైతే తెలియదంట. ఇంకా ఈయననే కాదు, ఇంకో మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు. ఓ ఇక ఏమనుకున్నామంటే వీళ్ళకి తెలవకుండా జరుగుతుందా, వీళ్ళు మంత్రులు కదా అని మనం అనుకుంటాం. కానీ అసలు ఏం జరుగుతుంది అనేది చిత్ర విచిత్రం అనిపిస్తుంది. మన రాష్ట్రంలో ఎంత దారుణం అంటే మామూలు దారుణం కాదు ఇది. ఒక మంత్రికి తెలవకుండా మంత్రివర్గంలో ఇంకొక ఆయనకి స్థానం వస్తుందట. అది చెప్తుంది ఎవరు? ఒక మంత్రి. నాకు తెలియదు ఏమైందో, అది నాకు ఇన్ఫర్మేషన్ లేదు. ఏమన్నా న్యాయం ఉందా అసలు దాంట్లో? ఇంత సీక్రెట్గా జరుగుతుందా? అంత సీక్రెట్గా చేయాల్సిన పని ఏందో నాకు కూడా అర్థం కాలేదు. ఇప్పుడు అంత సీక్రెట్గా కూడా చేసి ఇప్పుడు సాధించేది ఏమున్నది అసలు? చూపిస్తాను నేను మీకు, వినిపిస్తాను నేను కనీసం, ఎందుకంటే అది వేరే ఛానళ్ళలో ఉంది అన్నట్టు, అది డైరెక్ట్గా మీకు చూపెట్టలేను నేను. ఎట్లా మాట్లాడిందంటే నాకు తెలియదు, మరి నాకు ఐడియా లేదు అన్నట్టు మాట్లాడింది. అయితే వీళ్ళకి తెలియదని చెప్తుర్రు. ఇగో ఇక్కడ చూడండి, ఆయన తెలియదు అన్నాడు కదా, పిసిసి అధ్యక్షుడు తెలియదు అన్నాడు. ఈవెన్ మన మంత్రి, రాష్ట్ర మంత్రి అయినటువంటి శ్రీధర్ బాబుకు తెలియదు అన్నాడు. ఇదేందో మరి మీరనే చెప్పురు, జర సృష్టిలో ఎవరన్నా ఉంటే చెప్పురు. తెలంగాణ ప్రభుత్వం 31/10/2025 మధ్యాహ్నం 12:15 రాజ్భవన్ హైదరాబాద్లో మంత్రివర్యుల పదవీ ప్రమాణ స్వీకారోత్సవంకు మిమ్మల్ని ఆహ్వానించుచున్నాము. అయితే గమనిక, దయచేసి ఈ ఆహ్వాన పత్రికను మీతో తీసుకురండి మరియు కార్యక్రమ ప్రారంభానికి 30 నిమిషాల ముందే ఆశీస్సులు కాగలరు. ఈ ఆహ్వాన పత్రికను ఇతరులకు బదిలీ చేయరాదు అంటూ ఇక్కడ లెటర్లే ప్రింట్ అయిపోయినాయి, ఇన్విటేషన్లే ముద్ర అయిపోయినాయి. కానీ మంత్రులకు తెలియదు, రాష్ట్రంలో ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుడు తెలియదు, మంత్రికి తెలియదు. మరి ఎందుకు తీసుకుంటారు అనేది భగవాన్కు మాలూమ్ అన్నట్టు అయిపోయింది ఇది. అయితే ఇక్కడ చిత్ర విచిత్రం ఏం జరిగిందంటే మళ్ళా ఇగో వీళ్ళేమో ఈ ప్రయత్నంలో ఉంటే బీజేపీ వాళ్ళు ఏం ప్రయత్నంలో ఉన్నారు చూడరు. వీళ్ళు ఒక లెటర్ రాసిర్రు, ఎవరికి? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ స్టేట్, ఇగో తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషన్కి రాసినటువంటి లేఖ. ఏమనుంది ఇక్కడ? ఇది బీజేపీ కదా, ఇగో BJP to the chief electoral officer Telangana state, respected sir. వీళ్ళు ఏమడుతున్నారు తెలుసా? Subject gross violation of model code of conduct by the chief minister of Telangana to appease a section of voters in Jubilee Hills by election action requested regarding అని రాసిర్రు. అంటే వీళ్ళు పూర్తిగా నిబంధనలను ఉల్లంఘించి ఈ టైంలో కోడ్ ఆఫ్ కండక్ట్ ఉల్లంఘించి మరి చీఫ్ మినిస్టర్ ఏం పని చేస్తా ఉన్నాడు? ఒక సెక్షన్ ఆఫ్ ఓటర్స్ని ఆకట్టుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అదేందో మేము చెప్తామని చెప్పి వీళ్ళు పెట్టిరు. We have just noticed through TV and newspapers that there is a proposal to offer ministry to Mr. Mohammed Azharuddin. This proposal is nothing but to woo and garner the votes of a section of the voters in the upcoming Jubilee Hills by-election. This proposal at this stage is an utter violation of the model code of conduct, even though MCC is not applicable to the entire city of Hyderabad. ఇగో ఇది అసలు అంటే వాళ్ళకి ఎరుకుండే చేసిండ్రా వీళ్ళు, మరి కావాలని చేపించిండ్రా అర్థం కాదు. ఇట్లాంటి ఎట్లుంటాయి తెలుసా? నేను మంత్రి పదవి ఇస్తా అన్నట్టుగా నేను చెప్తా, మీరు పోయి వెనకకెళ్ళి ఆపుండ్రి, ఎక్కడికించి ఎట్లయినా ఆగిపోతే చాలనే ప్రయత్నంలో. అందుకే మంత్రులకు కూడా చెప్పలేదేమో ముఖ్యమంత్రి, ఎవ్వరు కూడా చెప్పకుండా ఇట్లాంటి ఒక గేమ్ ఆడిండేమో అని చాలామంది అంటా ఉన్నారు. ఇవి ఒకటి చూడండి, the alleged Announcement, if any, made by the Honorable Chief Minister would adversely affect the by-election in the Jubilee Hills constituency. It may also be pertinent to note that Mr. Muhammad Azharuddin had contested as a candidate from Jubilee Hills constituency in 2023 assembly elections. అది అసలు ముచ్చట. అదే నియోజకవర్గంలో ఆయన గతంలో పోటీ చేస్తున్నాడు. ఆయనకు ఒక 61,000 ఓట్లు వచ్చినాయి. సో ఆ సెక్షన్ ఆఫ్ ఓటర్స్ని అట్రాక్ట్ చేసుకోవడం కోసానికి కావాలని వీళ్ళు ఇప్పుడు ఈ తీసుకొచ్చి ముందర పెట్టిర్రు. నిజంగా వాళ్ళకు ప్రేమ ఉండుంటే గతంలో ఇచ్చేటోళ్ళు, లేదా ఇప్పుడు వేరే నియోజకవర్గంలో ఇచ్చేటోళ్ళు, వేరే జిల్లాలో ఇచ్చేటోళ్ళు. కానీ అదే కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి క్యాండిడేట్కి, అక్కడే పోటీ చేసినటువంటి క్యాండిడేట్కి ఇలా మంత్రి పదవి ఇస్తున్నారు అంటే ఆయనతోని ప్రచారం చేయించుకోవడానికి కాదా అని చెప్పి ఇక్కడ వీళ్ళు అడుగుతూ ఏమంటా ఉన్నారంటే, ఇక్కడ it is therefore requested to take cognizance of the alleged announcement by the state chief minister, that is offering ministry to Mr. Mohammed Azharuddin, which is made with a mala fide intention to woo and section of voters in the Jubilee Hills Assembly constituency, which attracts violation of model code of conduct, and take immediate action to withdraw such an announcement అంటూ ఎవరు రాసిర్రు? Payal Shankar, BJP deputy floor leader ఆయన ఎమ్మెల్యే. సో పాయల్ శంకర్, అట్లా ఇట్లా మర్రి శశిధర్ రెడ్డి బీజేపీ ఆయన chairman, election commission chairman, affairs కమిటీకి చైర్మన్. సో ఇంకా member BJP election commission affairs committee Anthony Reddy. వీళ్ళు ముగ్గురు కలిసి ఈ లెటర్ రాసి ఆయన మంత్రి పదవి ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రయత్నం అంటే ఇప్పుడు కోడ్ ఆఫ్ కండక్ట్ ఉండంగా ఒక పక్క ఎలక్షన్ నడుస్తుంటే అదే నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభ్యర్థికి మంత్రి పదవి ఇచ్చి ఈ రోజు మీరు చేస్తున్నటువంటిది ఏదైతే ఉందో ఆ సెక్షన్ ఆఫ్ ఓటర్స్, ఇక సెక్షన్ అండ్ సెక్షన్ అని వాళ్ళు రాసిరు కానీ మనం డైరెక్ట్గా ముస్లిం ఓటర్లను ఆకట్టుకోవడానికి, మైనార్టీల ఓట్లను ఆకట్టుకోవడానికి చేస్తున్న ప్రయత్నంగా కనిపిస్తూ ఉంది. కానీ నేనేమంటా ఉన్నా, కొంచెమన్నా సిగ్గుండాలి వీళ్ళకి. ఇదే మైనార్టీల మీద ప్రేమ ఉంటే వాళ్ళకి ఏమి ఇవ్వాలి, అవి ఇవ్వాలి. రంజాన్కి తోఫా ఇవ్వని ఉంటారు, తోఫా కాకపోతే అంతకు మించింది అని ఉంటారు, అంతకు మిక్కిలి అని ఉంటారు. ఎవడొద్దన్నాడు? ఆ కేసీఆర్ పెట్టిన బడ్జెట్ కంటే ఒక 100 కోట్లు ఎక్కువ పెట్టని ఉంటారు, చూపెట్టని ఉంటారు. అది మీ ప్రేమ. ఒక్కనికి మంత్రి పదవి ఇస్తే మైనార్టీలంతా సంతోషపడతారా? మైనార్టీలందరికీ తృప్తి అవుతుందా? వాళ్ళకి కావాల్సింది పదవులు కాదు, వాళ్ళు ఎక్కడనో కింద ఉన్న మమ్మల్ని ఆదుకోండి, పైకి తీసుకురండి, మమ్మల్ని అభివృద్ధి చేయండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. చాలామంది నిరుపేద ముస్లింలు బాధపడుతూ ఉంటారు. సో అది వదిలేసి ఇలా ఒక్కరికి మంత్రి పదవి ఇచ్చి మొత్తం మిమ్మల్ని ఉద్ధరించేసినాం, ఇక మీరు ఒంటరిగా అని చెప్పి చెప్పినట్టు ఉంటుంది. చేస్తాడా అయినా? ఈయనతో అవుతుందా? నన్ను కోసుక తిన్నా ఏం లేవని చెప్పినటువంటి ముఖ్యమంత్రివే నువ్వు. పైగా మంత్రికి నువ్వు ఏమి సంధిస్తావు, ఏమి ఫండ్స్ ఇస్తావు, అసలు ఏమన్నా అభివృద్ధి అవుతుందా, ఏమన్నా ఆయన పనులు చేయగలుగుతాడా? ఉన్నోళ్ళే పైసలు దిక్కులేవరా రామచంద్ర అని ఏడుస్తున్నారు మీ ఎమ్మెల్యేలతో సహా. ఉన్నోనికి 1 లక్ష రూపాయలు 2 లక్షలు పని చేయలేకపోతా ఉన్నాం మేము, బారసాల ఫంక్షన్లకు లేకపోతే లగ్గాలకు సావులకే తిరుగుతున్నాం తప్ప ఎక్కడ కూడా మేము పనులే చేస్తలేమని డైరెక్ట్ ఓపెన్గా వాళ్ళే స్టేట్మెంట్లు ఇవ్వబడి. ఇక మంత్రికి ఇస్తారా మీరు? మైనార్టీ శాఖకి ఇస్తారా? నమ్మొచ్చా? హోం మంత్రి అవుతాడని కొంతమంది అంటా ఉన్నారు. కొన్ని పత్రికలలో ఏం రాసిరంటే ఈయన హోం మంత్రి అని చెప్పి కూడా రాసిర్రు. చూడండి, హోం మంత్రి అయ్యే అవకాశం కూడా ఉందని. ఇదిగో అజారుద్దీన్కి హోంశాఖ, నేడు మంత్రిగా ప్రమాణ స్వీకారం, శాఖ కేటాయింపుపై రకరకాల ప్రచారాలు. ఇక ఏదన్నా ఇయ్యని ఏమన్నా ఇచ్చుకొని ఏది ఇచ్చుకున్నా ఎక్కడ ఆగం అక్కడనే ఉంది, ఎక్కడ పరిశాన్ అక్కడనే ఉంది. అసలోడు సక్కనోడు అయ్యి ఉంటే మిగతా అంతా కొంచెం సెట్ అవుతుండే. అసలోడే దొంగ, అసలోడే వేస్ట్ అని చెప్పి ప్రజలు తిట్టుకుంటా ఉంటే, ప్రజలు మాట్లాడుకుంటా ఉంటే ఇంకా వీళ్ళంతా వచ్చి ఏం చేసేదేమున్నది? ఇంకా ఓడిపోయినోనికి మంత్రి పదవి ఇచ్చి ఏదో అంటారు కదా, శాతగానోని తెచ్చి బద్దలు కట్టి నిలబెట్టినట్టు అయిపోయి. ఇప్పుడు ఏం చేయలేనోడిని వెనకాల కట్టెలు కట్టి నిలబెట్టినట్టు. అరే ఆయన జూబ్లీహిల్స్లో గెలవనే గెలవలేడు, గెలిచిన ఎమ్మెల్యే లేకుండేనా? దిక్కు లేరా? అడుగుతా లేరా? అసలు సమర్థులు లేరా మీ దాంట్లో? మరి ఎందుకోసానికి ఇలా అజారుద్దీన్కి వెయ్యాలి అంటే ఆ ఓట్ల కోసానికి ఇవ్వాలి. దీన్ని బట్టి ప్రజలు అర్థం చేసుకుంటారు. అంటే మీకు ఓట్లు వచ్చినప్పుడు ప్రజలను ఏమార్చడానికి, ప్రజలను వంచడానికి ఇట్లాంటి జిమ్మిక్కులను చేస్తారనేది ఇక్కడ ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంది. దీన్ని బట్టి అర్థం చేసుకోరు, దీన్ని బట్టి అర్థం చేసుకోరు. ఎన్నడన్నా వాళ్ళు ఏమైనా వాగ్దానాలు చేస్తున్నారు అంటే మీకు ఇంకొకటి చూపిస్తాను నేను. జూబ్లీహిల్స్లో ఒక అవ్వ ఎట్లా మాట్లాడింది తెలుసా? బ్రహ్మాండంగా మాట్లాడింది. ఇక ఇవన్నీ చూపిస్తే అన్నా ఎందుకన్నా వాళ్ళని బదనాం చేస్తావు, ఎందుకన్నా వాళ్ళ మీద ఇట్లా చేస్తావు, అరే పాపం పోనన్నా ఇడిచిపెట్టన్నా అని మాట్లాడతారు. కాకపోతే ఒక అవ్వ ఏమంటుంది ఇగో చూడుర్రి, ఆమెకి ఏమన్నా తిక్కలేసిందా? ఇగో ఇగో అడిగిపెట్టి చూసిరా, ముంబైలో నటుడు సల్మాన్ ఖాన్ కలిసిన రేవంత్ రెడ్డి. ఎందుకు కలిసిండో మరి? అరే అవు కదా, సల్మాన్ ఖాన్ చాలా చిన్నగా ఉంటాడు, చాలా తక్కువ ఉంటాడు, గింతే ఉంటాడు. సల్మాన్ ఖాన్ చాలా చిన్నగా ఉంటాడు, బట్ ముఖ్యమంత్రి ఇంకా చిన్న కనబడుతుండు. మరి ఎట్లా ఉన్నాడు అసలు? ఫోటో ఏమన్నా తప్పు తీసిరేమో, అంటే ఇట్లా తీసిరేమో, వంకర తీసిరేమో, మరి ముఖ్యమంత్రి సల్మాన్ ఖాన్ అంటే చిన్నగా ఉంటాడా? అట్లేం ఉండడే అని కింద కామెంట్లు ఉన్నాయి, కావాలంటే చదువుకోరు. ఇగో బతుకమ్మ చీరల గురించి అయితే ఇంకా మర్చిపోవాలి. ఇక ఇగో ఈమెమంటారు చూడరు ఒకసారి.
ఆ ఫ్రీ బియ్యం అన్నాక ఫ్రీ బియ్యం 500 గ్యాస్ అన్నాడు.
ఉమ్,
500 గ్యాస్ అన్నాక 500 గ్యాస్ లేదు, ఏం లేదు. అవి 1000 రూపాయలు తీసుకుంటున్నారు.
ఉమ్,
మళ్ళీ అవి మిగిలిన అమౌంట్ 400 అకౌంట్లో వేస్తామని అంటున్నారు. అవి అకౌంట్లో కూడా వేస్తలేరు గ్యాస్ పైసలు.
ఉమ్, ఉమ్,
ఇక ఈ ఇంట్లో ఉన్నోళ్ళకేమో ఇంట్లో ఇచ్చే ఉన్నోళ్ళకే డబుల్ బెడ్రూములు ఇచ్చిండు.
ఉమ్. పాత డబుల్ బెడ్రూమ్లో ఈయన కొత్తగా ఇందిరమ్మ ఇల్లు ఏమైనా కట్టించిండా?
ఇవే కేసీఆర్ అప్పుడు కట్టించినవి అవే అవే ఇచ్చిండు.
అయ్యే. ఆ, ఉమ్,
ఇప్పుడు ఇక లేని వాళ్ళకి మరి ఏంది, ఉన్నోళ్ళకే ఇస్తే లేనోడు ఏందా సంకనాకల్లా?
ఆ, ఉమ్,
ఇప్పుడు కిరాయికి ఉంటున్నాము.
ఆ.
ఇప్పుడు నువ్వు 1000 రూపాయలు గ్యాస్కు 500 అన్నతన 1000 రూపాయలు గ్యాస్కి అయింది. ఆ 1000 రూపాయలు గ్యాస్కి అన్నతన మిగిలిన పైసలు అన్న 400 అకౌంట్లో వేయచ్చు కదా.
ఏ ఇట్లా మస్తుగా ఉన్నాయి ఇంకా. ఇగో ఇగో గీమే ఈ పెద్ద మనిషి
అంతా మరి మన రేవంత్ రెడ్డి వాగ్దానం చేసిండు, ఏం చేసిండు? కాదు, పైసలు ఇస్తాం 4000 అన్నాడు, ఇచ్చిండు ఎవరికైనా? నాకు వినే ఓపిక లేదు చాలు. నేను రెండు ముచ్చట్లు అడిగినా నాకంటే మాకు రోడ్లు కావాలి, కరెంట్ కావాలి.
అదే ఓమ్మ, అదే చెప్తాను.
మేము ఏం అడగనైనా నేను ఇయ్యాలండి రేపు వచ్చేదాన్ని, నా పిల్లలు నేను బతికేటోళ్ళని మంచిగా ఉండాలి.
మరి ఎందుకు ఇస్తలేడమ్మా? వస్తుందని ఇస్తలేదా? గ్యాస్ ఇస్తలేదా?
మీరు ప్రశ్న అడిగినప్పుడు జవాబు చెప్పాలి కదా.
సన్న బియ్యం ఇస్తలేదా?
కాదు నానా,
మీరు ప్రశ్న అడిగినప్పుడు సమాధానం వినాలి కదా.
ఇయ్యాలే ఇస్తారు బేట, నేను కాదంటలేను నానా.
మాట
ఇయ్యాల ఇచ్చిన వాగ్దానం మాట మళ్ళా ఓట్లు గెలిచినాక రారు, ఇయ్యరు, వాగ్దానం చెయ్యరు.
చూసిర్రా ఏమంటుందో?
వినాలి కదా. వాగ్దానం ఏం చేసిండు? సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి చెప్పిన చేసిండు. కాంగ్రెస్ పార్టీ వస్తే మహిళలకు ఆర్టీసీ బస్సు ఫ్రీ అని ఇచ్చినాం. రెండవది రేషన్ కార్డు ఇస్తామన్నాం,
ఎందుకు కొట్టుకొస్తామంటే నాది సీటు నేను పోతే
రేషన్ కార్డు ఇస్తామని ఇచ్చినాం.
గ్యాస్ సిలిండరు కాంగ్రెస్ ప్రభుత్వం 500 ఉంటే పక్కన తీసి దాన్ని
ఇప్పటి వరకు 500 ఉంటే ఒక్క పైసా తక్కువ కాదు.
500 ఖర్చు మీ ఖాతాలో జమ చేస్తాము. జమ కాకపోయి ఉండి ఉంటే దానికి ఇప్పుడు ఇల్లు తిరిగి అవి రాసుకొని వాటిని జమ చేస్తున్నాం.
పెద్ద నీ కడుపు చల్లగుండా. నిజంగా చెప్పాలంటే నీ అంత ధైర్యం యువకులు కానీ ఇంకా అక్కడక్కడ రైతులు కానీ చేస్తుంటే ఈ పాటికి అన్ని చక్కగా అవుతుండే, సెటరైట్ అవుతుండే. ఎంత ధైర్యంగా అడిగింది చూసిరా, ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టినట్టు. మీరు ఏం చెప్పిండ్రు, ఇప్పుడు మాటలు చెప్తారు, పీక్తారు, ఓట్ల కోసం కాస్తారు, పోతారు. 2000 2000 ఇస్తామంటారు కదా, 4000 ఎక్కడ పోయి 2000 అని అడిగింది. ఆయన దండం పెట్టి దండం పెట్టి బతిలాడుకుంటున్నాడు. ఇట్లా ఉన్నారు ఓటర్లు అనేది ఒక్కసారి ప్రభుత్వానికి అర్థం కావాలి. మీతో కానప్పుడు ఎందుకు ఇచ్చిర్రు అనేది ఇప్పుడు ప్రశ్న. అరే మాతో అయితలేదు, కేసీఆర్ అప్పులు పాలు చేసిపోయిండు అందుకోసం అవుతుంది. కానప్పుడు ఎవడు ఏమన్నాడు మీకు, ఎవడు చెప్పిండు తెలియదా, సోయలేదా? ప్రభుత్వం అప్పుల పాలైంది, రాష్ట్రం మరి 5.5 లక్షల కోట్ల అప్పులు ఉందని మీకు తెలియదా? తెలిసే కదా ఇచ్చిండ్రు. తెలిసి అంటే పిచ్చోళ్ళని చేద్దాం పబ్లిక్ని, అంటే ఓట్ల కోసానికి అమాయకుల్ని చేద్దాం, అంటే ఆశపడు తప్పు అన్నట్టు, అంటే జనాలు ఆశపడరు కాబట్టి మేము ముంచిపోతాం ఇదన్నట్టు మీ దొంగ లెక్కలు అని చెప్పి ఇలా అంటా ఉన్నారు. పరిస్థితి చూడండి, ఇలా డైరెక్ట్గా అడుగుతా ఉన్నారు. ఇక మీరు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మీరు పోయి అడిగితే వాళ్ళు చెప్తున్నటువంటి సమాధానాలు ఇవి. ఇక మీకు అర్థమైతే అర్థం చేసుకోండి. మీరు ఇలా ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎన్ని కథలు పడ్డా, ఎంతమందికి ఎన్ని మంత్రి పదవులు ఇచ్చినా అది అయ్యేది లేదు, పోయేది లేదు అనేది ఆ ప్రజల రెస్పాన్స్ని బట్టి చూస్తే అర్థమవుతా ఉంది. అది మీరు అర్థం చేసుకోరు. ఇక.